నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి వైసీపీ కీలక నేత Rk Roja గారు చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. మరి ఆమె ఎవరిని ఉద్దేశించి చేశారు ఇటువంటి వ్యాఖ్యలు? శుక్రవారం వస్తే జంప్, మరి ఇవి జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి చేసినవా? ఆమెకు అంత ధైర్యం ఉందా? మరి త్వరలోనే జగన్మోహన్ రెడ్డి రోజాపై యాక్షన్ తీసుకోబోతున్నారా? ఇటువంటి అంశాలు, ఇటువంటి ప్రశ్నలు చాలానే ఉత్పన్నమవుతున్నాయి. మరి మొత్తానికి రోజా గారు ఎవరిని ఉద్దేశించి చేశారు? మరి అవి బూమ్రాంగ్ అయ్యి జగన్మోహన్ రెడ్డికే తగులుతున్నాయా? ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
రోజా శుక్రవారం వస్తే జంప్ అంటూ కొన్ని కామెంట్స్ చేసింది మేడం. మరి ఈ కామెంట్స్ మీద అయితే ఏపీ రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. మరి జగన్మోహన్ రెడ్డి గారే అసలు నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడిపోయినా సరే ఆయన శుక్రవారం వస్తే బెంగళూరు వెళ్ళిపోతున్నారు. మరి రోజా గారు ఆయన్ని ఉద్దేశించి చేసినవే అని కొందరు అంటున్నారు. మరి ఈ మధ్య కాలంలో ఏపీ రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, Pawan Kalyan గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, అటు హైదరాబాద్ వెళ్ళిపోతున్నారని చెప్పి వీళ్ళని ఉద్దేశించి కామెంట్స్ చేస్తున్నారు. అటుపక్క వైసీపీలో చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్ళిపోతున్నారని చెప్పి కామెంట్స్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రోజా గారు Pawan Kalyan గారిని ఉద్దేశించి శుక్రవారం వస్తే జంప్ అంటూ ఆమె చేసినటువంటి కామెంట్స్ వైసీపీ శ్రేణుల్లో కూడా తీవ్ర దుమారాన్ని లేపుతుంది. ఎందుకు అంటే అది మన అన్న జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి చేసినట్టుగానే ఉన్నాయి, ఎందుకు ఇటువంటి కామెంట్స్ చేస్తారు అంటూ సొంత క్యాడరే నిలదీస్తున్నారు. మరి ఏంటంటారు? ఆమె ఒకరిని ఉద్దేశించి చే కామెంట్స్ చేస్తే అది బూమరాంగ్ అయ్యి కాస్త వాళ్ళ పార్టీకి వాళ్ళ పార్టీ అధినేతకే చుట్టుకున్నాయి. ఇదే అంశంపైన ఏం చెప్తారు?
ఇక్కడ రోజా ఆవిడ ఏదన్నా మాట్లాడకపోతే మనం అనుకోవాలి, మాట్లాడితే అనుకోవాల్సింది ఏదీ లేదు. ఎందుకంటే వాళ్ళు ఏ ఎలా మాట్లాడతారు, అది ఎవరికి వర్తించిద్ది అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వర్తించిద్ది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో ఉన్నాడా, తాడేపల్లిలో ఉన్నాడా, లేకపోతే యలహంక ప్యాలెస్లో ఉన్నాడా, ఎక్కడుంటేనేమి అదేదో గుడ్డి కన్ను మూసినా ఒకటే తెరిచినా ఒకటే అని అటుండిది. జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నా ఒకటే. ఏం చేయటానికి ఏం చేయటానికి అతను అధికారంలో ఉన్నప్పుడు చేసింది ఏదీ లేదు అవినీతి తప్పించి. ఈ రోజున అధికారం కోల్పోయాక చేసింది ఏదీ లేదు ఇట్లాంటి అబద్ధాలు చెప్పటం తప్పించి. ఇట్లాంటి వ్యక్తుల గురించి మాట్లాడాలంటే ఇంకా రోజానే మాట్లాడాలి. ఒకసారి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు, వాళ్ళు ఎలా ప్రవర్తించారు, ఎక్కడున్నారు, ఎప్పుడెప్పుడు ఏ విధంగా వాళ్ళ పరిపాలన కొనసాగించారు ఒకసారి వెనక తిరిగి ఆలోచించుకొని అప్పుడు Pawan Kalyan గారి గురించి కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారి గురించి కానివ్వండి, nara lokesh గారి గారి గురించి కానివ్వండి అనొచ్చు. అన్నా కూడా మేము చాలా మంచివాళ్ళం, మేము చాలా అవినీతి చేస్తాం కానీ నీతులు చెప్తాము, మేము ఇలానే మాట్లాడతాము, మేము ఎప్పుడు కూడా అబద్ధాలే చెప్తాం కానీ నిజాలు చెప్పమని అడుగుతాము, మేము ఇలానే పరిపాలిస్తాం కానీ మీ పరిపాలన మాత్రం బాగుండాలని చెప్పి మేము అడుగుతాం అన్నట్లుగా ఇప్పుడు మాటలు ఉంటున్నాయి.
అసలు శుక్రవారం వస్తే జంప్ అనగానే మీకు ఎవరు గుర్తొస్తారు?
శుక్రవారం వస్తే జంప్ అంటే జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తాడు. ఎందుకంటే కోర్టు చుట్టూ ఆయన తిరగాలి కదా వాయిదాలకి, మరి అక్కడ కోర్టుకి ఎగ్గొట్టాలంటే ఏం చేయాలి అయినా ఎగిరిపోవాలి, అందుకని ఎగిరిపోతాడు. మరి ఈవిడ మాట్లాడిద్ది Pawan Kalyan గారి గురించి.
మరి వీళ్ళు వైసీపీకి సంబంధించి ఎన్నో కార్యక్రమాలు ఏ రోజైనా అంటే ఎప్పుడైనా శుక్రవారం వస్తే వాళ్ళని పో వాటిని పోస్ట్ పోన్ చేసుకున్నారు, లేదు అంటే వాటికి నేను దూరంగా ఉంటాను మీరే కానిచ్చేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు కూడా చాలా కథనాలు వినిపిస్తున్నాయి మేడం. మరి ఈ నేపథ్యంలో రోజా గారు ఇటువంటి కామెంట్స్ చేయడం వైసీపీని ఇరకాటంలో పెట్టాలనా, లేదు అంటే ఆమె ఇండైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి గారిని అంటున్నారా?
ఆవిడకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఫస్ట్ మనం ఏం చేసాము, మనమే ఇప్పుడు వీళ్ళు శుద్ధపూసలు మంచి వాళ్ళు అంటే పాపం ఎదుటి వాళ్ళకి నీతులు చెప్పినా వాళ్ళకి వర్తించవు. ఇక్కడ వీళ్ళేంటి, వీళ్ళ పరిస్థితి ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి, మరి ఎప్పుడు ఏ విధంగా ఎక్కడ ఉంటాడో ఎవరికి తెలియదు. ఇప్పుడు ఎన్నిసార్లు ఫ్లైట్ ఎక్కాడు, ఎన్నిసార్లు ఫ్లైట్ దిగాడో చూస్తే మనకు అర్థమవుతుంది. పదకొండో ఎమ్మెల్యేగా పేరుగాంచిన తర్వాత మరీ ఎక్కువైపోయింది శుక్రవారం ఎగిరిపోటాలు. మరి ఈవిడ మాట్లాడింది అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికే తగులుతుంది. ఎందుకంటే ఈ మధ్య చూస్తున్నాం క్యాడర్లో ఏం జరుగుతుంది. నిన్న ఎల్లో చీర కట్టుకొని వెళ్ళింది అందులో మీటింగ్కి, ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారిని అవమానించడం కోసమే, నీ పని అయిపోయిందని చెప్పి ఆవిడ సింబాలిక్గా చూపిస్తున్నట్లుంది. నా పరిస్థితి చూడు, నేను ఎల్లో చీర కట్టుకొని నీ ముందు నీ చెల్లెల్ని పోస్టులు పెట్టించావు కదా అన్నట్లుంది. నిజంగా అసలు ఆవిడ ఎల్లో చీర కట్టింది, నేను అసలు రానిచ్చాడా లేదా, లోపలికి పర్మిషన్ ఉందా లేదా, ఎంట్రీ ఉందా లేదా ఆవిడకి, బయటకు వచ్చి ఏదేదో కబుర్లు చాలా చెప్పింది. అంటే ఇక్కడ రోజా మాట్లాడిన మాటలు జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా వర్తిస్తాయి, అందులో ఎటువంటి సందేహము లేదు. ఈ రోజున ఎవరిని అంది అనే దానికంటే ఎవరికి వర్తిస్తాయి అనేది అక్కడ కావాలి మనకి ఫస్ట్. ఎందుకంటే పరిపాలన ఏంటి, వాళ్ళు ఏ విధంగా ప్రజలను చూసుకుంటున్నారు, రాష్ట్రం గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు, వీళ్ళు గతంలో ఏం చేశారు అంటే ఈ రోజున రోజా అన్న మాటలు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డికి. ఆయనే కదా పారిపోతాడు, ఆయనే కదా ఎగిరిపోతాడు, ఆయనే కదా అసలు అసెంబ్లీకి కూడా రాడు. పులివెందుల్లో ఏం జరిగిందో తెలుసు, జెడ్పీటీసీలో డిపాజిట్లు కూడా కోల్పోయిన పరిస్థితి. మరి వీళ్ళు ఈ రోజున ఈ విధంగా మాట్లాడే తీరు చూస్తుంటే ఒకవైపు సజ్జల రామకృష్ణారెడ్డి ఎమ్మెల్సీలు వెళ్ళిపోయారు, సజ్జల రామకృష్ణారెడ్డి ఏదేదో మాట్లాడుతున్నాడు పార్టీని తన చేతుల్లో లాక్కోవడానికి, Vijayasai Reddy వెళ్ళిపోయాడు, జగన్మోహన్ రెడ్డి ఆత్మ, అందులో జైలు మేటు. మరి ఈ రోజున చూస్తుంటే ఎమ్మెల్యేలు ఎప్పుడో జంప్ అయ్యేటట్లు, నిన్న కూడా ఒక ఎమ్మెల్యే టీడీపీ కండువా కప్పుకోబోతున్నాడు అని. మరి ఈ విధంగా ఉన్న పరిస్థితిలో రోజా ఎందుకు ఎల్లో శారీ కట్టుకొని వచ్చింది? సొంత చెల్లెల మీదే చాలా నీచాతి నీచంగా పోస్టులు పెట్టించిన జగన్మోహన్ రెడ్డి మరి ఈ రోజున రోజా గురించి ఏం చెప్పాలి? మరి అంతే కదా, వాళ్ళు ఎదుటి వాళ్ళు అనేటప్పుడు ఇవన్నీ కూడా ఈ రోజున షర్మిల గారు కట్టుకుంటే తప్పు, మరి రోజా కట్టుకుంటే తప్పు లేదా? ఓ రోజు పేర్ని నాని కూడా ఎల్లో షర్ట్ వేస్తున్నాడు, అయితే తప్పేంటి అంటున్నాడు. మరి తప్పేంటి అన్నప్పుడు మీరెందుకు తప్పుడు రాతలు రాశారు, తప్పుడు మాటలు మాటలు మాట్లాడారు? అట్లాంటి మాటలు మాట్లాడకూడదు కదా. ఆడవాళ్ళంటే మీకు ఇష్టం లేకపోతే ఇష్టం లేనట్లుగా, ఇష్టమైతే ఇష్టం అన్నట్లుగా, మీకు ఒక నీతి ఎదుటి వాళ్ళకు ఒక నీతి.
ఇట్లాంటి వ్యక్తుల్ని ఏం చెయ్యాలి అంటే నిజంగా ఏం చేసినా పాపం లేదు. ఇట్లాంటి వ్యక్తుల్ని ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఈ విధంగా మాట తీరు, వీళ్ళ నడవడిక, వీళ్ళ ఆలోచన విధానం మార్చుకోపోతే ఈ పదకొండు మనం చూస్తే జడ్పీటీ డిపాజిట్లు కూడా లేకుండా పోవటం, ఇంకా తర్వాత ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి జైలు పాలవటం, ఇదే కనిపిస్తుంది. కాబట్టి ఎదుటి వాళ్ళను మనం అనేటప్పుడు చాలా జాగ్రత్తగా మనం ఏంటి, మనం ఏం చేసాం అని ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. రోజా గారికి అది మాట్లాడటం చేత కదని మనం ఎప్పటి నుంచో వింటున్నాం. ఆవిడ ఒక మహిళగా ఏ విధంగా ఉండాలి, మహిళ ఎంత తక్కువ మాట్లాడితే మంచిది అనేది మర్చిపోయి ఎప్పటికప్పుడే నోరు పారేసుకుంటూనే ఉంటుంది. మొన్న కూడా అలానే హోమ్ మినిస్టర్ గారి గురించి కూడా మాట్లాడింది. అందరం కూడా గట్టిగా సవాలు విసిరాం, ఆవిడ మాత్రం ఎక్కడ రెస్పాండ్ అవ్వలేదు. మళ్ళీ చెప్తున్నాం, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎవరైనా సరే మీరు అవినీతి పనులు చెప్ చేసి నీతులు చెప్తే మాత్రం వినటానికి ఎవరు లేరు.
ఇప్పుడు వీళ్ళందరూ కూడా వైసీపీ నుంచి మంత్రులుగా చేసినటువంటి వాళ్ళు, ఎమ్మెల్యేలుగా చేసినటువంటి వాళ్ళు మేము వచ్చి విమర్శలు చేస్తున్నాం అనుకుంటున్నారు. మరి ఆ విమర్శలన్నీ కూడా బూమ్రాంగ్ అవుతున్నాయి. ఇటీవల సజ్జల అమరావతి గురించి చేసినటువంటి ఆ విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి సీరియస్ అయ్యారు అన్నట్టుగా కూడా పలు కథనాలు వచ్చాయి. మరి ఇప్పుడు రోజా గారు చేసినటువంటి కామెంట్స్ జగన్మోహన్ రెడ్డి సీరియస్గా తీసుకుంటారంటారా?
ఇక్కడ ఆయన సీరియస్గా తీసుకుంటే ఎంత, తీసుకోపోతే ఎంత. నేను ఎల్లో శారీ కట్టుకుని ఆ నువ్వెంత పదకొండో ఎమ్మెల్యేవి అని చెప్పి చెప్పేసింది. ఈరోజు సీరియస్ అయ్యి ఏం చేస్తాడు? టీవీ పగల కొడతాడా ఎల్లో శారీ కట్టుకున్న సీన్ చూస్తా? లేకపోతే ఏం చేయగలడు? లేకపోతే కోపం వస్తే ఎలహంక ఎగిరిపోతాడా? ఏదో జరగాలి, అంతకు మించి ఏం చేయలేడు. పాపం జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది. ప్రజలందరూ ఈ రోజున చర్చ ఇదే. పులివెందుల ప్రజలు కూడా శుభ్రంగా తిరస్కరించేస్తున్నారు, ఎక్కడ నువ్వు వద్దు బాబాయ్ మాకు ఎమ్మెల్యే కానీ. కాబట్టి ఇట్లాంటి సిచ్యువేషన్లో ఆయన ఎవరి మీద ఫైర్ అయినా లేకపోతే ఎయిర్ అయినా ఏమీ లేదు, ఇంకా చేసేది ఏమీ లేదు అంతకుమించి. కాబట్టి ఎవరికి వాళ్లే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని చాలా పాపం ఇంకా అసలు ఎక్కడా కూడా పాపం పట్టించుకొని పరిస్థితి అనమాట. నేను చూసాను ఏదో ట్యాగ్ ఏదో వేసుకున్నట్లున్నాడు ఆయన మెళ్ళో, ఎందుకు వేసుకున్నాడు ఎవరికి తెలియదు, ఏదో సీన్ గుర్తొచ్చింది నాకైతే. కాబట్టి ఇవన్నీ కూడా చాలా కామెడీగా తయారైపోయింది వాళ్ళ పరిస్థితి. ఈ మాటలకు ఆయన సీరియస్ అవుతాడంటే అవడనే అర్థమవుతుంది. ఎందుకంటే సీరియస్ అయిపోతే ఆవిడ కూడా ఎల్లో శారీ కట్టుకుంది ఎందుకు అనుకుంటున్నావు, నేను కూడా నిన్ను దూరంగా పెట్టడం కోసం వెళ్ళిపోతాను ఇటో హట్ అని చెప్పి చెప్పడానికి టీడీపీలోకి అయితే రానివ్వరు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కూడా అందరినీ బ్రతిమలాడుకోవటానికి మాత్రమే మీటింగ్ పెట్టారు. డిజిటల్ బుక్ లేదు, తొక్కలేదు. ఎందుకంటే డిజిటల్ బుక్ పెట్టి ఏం చేస్తారు చెప్పు వీళ్ళు, చేయటానికి ఏదీ లేదు. అక్కడ కూడా దాంట్లో కూడా ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే అధికారంలోకి వచ్చాక వాళ్ళని రక్షిస్తాడంట. ఇక్కడ తప్పు చేస్తే ఎవరిని వదిలిపెట్టినప్పుడు నీకు కూడా వర్తించిద్ది. నిన్న కూడా అసెంబ్లీ సాక్షిగా nara lokesh గారు చెప్పారు ఏంటంటే, ఒక కార్యకర్త, టీడీపీ కార్యకర్త జగన్మోహన్ రెడ్డి భార్య భారతిరెడ్డి గురించి మాట్లాడితే వెంటనే సస్పెండ్ చేశారు, అరెస్ట్ చేశారు. మరి అదే కదా, ఇది ఎవరికైనా వర్తించిద్ది. నేను అధికారంలోకి వస్తే మిమ్మల్ని మళ్ళీ కూడా సప్త సముద్రాలంట, రిటైర్డ్ అయిపోయినా వదిలిపెట్టాడంట, ఎక్కడున్నా లాక్కొస్తాను మళ్ళీ మొదలుపెట్టాడు. ఇంకా ఈ పిచ్చి మళ్ళీ మళ్ళీ ఇంక ఇట్లానే మాట్లాడుతూ ఉంటారు జైలుకి వెళ్ళేదాకా. కాబట్టి ఆయన ఫైర్ అవ్వటానికి కుదరని పరిస్థితి, ఫైర్ లేదని చెప్పేసి గతంలో వంశీ మాట్లాడిన మాటలు ఈయనకు కూడా ఇప్పుడు మళ్ళీ వర్తిస్తాయని మరోసారి వాళ్లే నిరూపించుకుంటున్నారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే.